Tuggali మండలం జొన్నగిరిలో సీఎం జగన్ బస్సు యాత్రను అడ్డుకున్న గ్రామస్తులు మా గ్రామానికి త్రాగునీరు లేక విలవిల్లాడుతున్నామని సీఎం జగన్ ను నిలదీశారు. ఇదే గ్రామాన్ని పత్తికొండ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి దత్తత తీసుకున్నారు.
ఈ వైసీపీ గవర్నమెంట్లో ఏ రోజైనా మా ఊరి అభివృద్ధికి పాటుపడినావా, ఎందుకు దత్తత తీసుకున్నావని ఎమ్మెల్యే శ్రీదేవిని నిలదీశారు సీఎం జగన్మోహన్ రెడ్డి. మీరు లక్కసాగరం దగ్గర మూడు నెలల క్రితం పత్తికొండ నియోజకవర్గంలోని అరవై ఎనిమిది చెరువులకు ఈ హంద్రీనీవా కాలువ ద్వారా చెరువులకు నీళ్లొస్తాయని బటన్ నొక్కారు. మీరు నొక్కిన అరవై ఎనిమిది చెరువుల్లో ఈ జొన్నగిరి చెరువు ఉంది. మాకు ఈ చెరువుకు నీళ్లిస్తే తాగునీరు, సాగునీరు వస్తుందని సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రను జొన్నగిరి గ్రామస్తులు, యువకులు, ఆడవారు అడ్డుకున్నారు.
నా పేరు చంద్ర. ఏం నీళ్ళు ఏం జరగాల మాట్లాడతారు వాళ్ళతోనే లేడీసే మాట్లాడతారులే.
సార్
తాగేకి నీళ్ళు అడగండి, ఏం అడగద్దండి. అదే నీళ్ళు అడగండి, తాగేకి నీళ్ళు చూడి.
చెరువుకి నీళ్ళు తెప్పాను.
చెరువు నీళ్ళు తెప్పిస్తే చాలు మాకు. అదే ముఖ్యమైన పాయింట్. అంతకు మించిన నాయకుడు ఎవరు లేరు మాకు. అంతకోసం మించిన నాయకుడు లేడు మాకు. చెరువు నీళ్ళు వస్తే చెరువు నీళ్ళు వస్తే అంతకోసం మించిన నాయకుడు లేడు మాకు.
కాకపోతే నువ్వు లేకపోతేనే కదా నువ్వు కనపడేది.
చెరువు నీళ్ళు వస్తే మనం అన్ని అన్ని భరాయిస్తాము.
నీళ్ళు సార్, ఫస్ట్ నీళ్ళు
చెరువుకు నీళ్ళు వస్తే అంతకోసం మించిన నాయకుడు లేడు. చెరువు ఒకటి నీళ్ళు రావాలా?
నీళ్ళ సమస్య చనిపోయింది సార్.